Bombay పోర్ట్లో వాజీ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్. 10 ఏళ్ల ముందు 20 ఏళ్ల కుర్రాడి కథ. వీడి పేరు అకిరానందన్. తండ్రిని అవమానించారన్న కోపంతో బొంబే ప్రైవేట్ యార్డ్లో 175 మంది గ్యాంగ్స్టర్స్ని కటానాతో నరికేశాడు. బొంబేలో దీన్ని ఫైర్ స్టోమ్ అంటారు. చివరిగా బొంబేని గడగడలాడించే మాఫియా ఎదురుగా నిలబడి చేతిలో ఉన్న కటానాతో ఒంటి మీద రక్తపు మరకలు తుడుచుకుంటూ ఒక మాట చెప్పాడు. గోధుమ గింజ దాని కమ్మదనం గురించి నిన్నటిదాకా గొప్పలు చెప్పుకోవచ్చు, కానీ కత్తి మొన పెరిగినప్పుడు చీకటి కూడా చచ్చిపోతుంది. ఇప్పుడు వాడి పేరు బొంబేలో ఓజీ, ఓజాస్ గంభీరా. అయితే ఓజీ ఎదురుపడితే తల తీసేయడానికి 10 ఏళ్ళగా ఓమిపై ఎదురు చూస్తున్నాడు. తిరిగి వస్తున్నాడన్న మాట వింటేనే whole city will feel the darkness. OG చివరిగా బాంబే నుంచి వెళ్తున్నప్పుడు తన స్నేహితుడు జగన్తో చెప్పిన మాట, తప్పు చేసి నా కంటపడితే చీకటి కూడా చచ్చిపోతుంది. నేను ఎక్కడ ఉంటానో అక్కడ చీకటి నా అదుపులో ఉంటుంది.